నెక్కెరా, బొడ్డమ్మై కళ్ళు తెరిసెరా.
Hi, hello, welcome to our channel. నేను మీ మేఘనరాజ్. ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే ఎట్లా ఉన్నామో ముందు ముందు వీడియోలో చెప్తాను. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మేమైతే బతుకమ్మ తీయక 3 ఇయర్స్ అవుతుంది. కొన్ని అనివార్యాల కారణంగా బతుకమ్మ తీయడం లేదు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఊర్లో ఉండట్లేదు, ఊరు నిడిచి సిటీకి వచ్చి బతకడం జరుగుతుంది. ఎందుకంటే ముందు ముందు వీడియోలో చెప్తాను. మా ఫ్రెండ్ హాయ్ చెప్తుంది. ఇదే మా ఫ్రెండ్. మా 10th చిన్నప్పటి నుండి ఒకటే ఊరంటూ ఒకటే 10th దాకా ఇద్దరం కలిసి చదువుకున్నాం. ఇప్పుడు ఒక ఊర్లోనే ఉంటున్నాం కాబట్టి వీళ్ళింటికి ప్రతి పండుగకి ఏదైనా కానీ వీళ్ళింటికి వెళ్తాను. అందుకోసమే ఒక వీడియో తీద్దాం వీడియో తీద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. వీడియో తీసినా ఎందుకు వీడియోలు తీస్తున్నానో అది నాకు తెలుసు. వీడియోలు ఎందుకు బంద్ చేసినో అది కూడా నాకే తెలుసు. ఎందుకంటే వీడియో తీద్దాం, నీది ఒక ప్రొఫెషనల్గా నేను అనుకున్నా. ఎందుకంటే అందరిలాగే నేను కూడా యూట్యూబ్ తరపున ఎంతో కొంత సంపాదించాలి. నేను ఉన్న నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి వీడియోలు చేయలేను, బయటకు వెళ్ళి వర్క్ చేయలేను. నాకున్న టాలెంట్తో ఎంతో కొంత యూట్యూబ్లో సెర్చ్ చేసుకుంటూ నాకున్న దాంట్లో వీడియో తీద్దామని అనుకుంటున్నా. కానీ నన్ను సోకులు చేస్తుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది, ఊర్లో ఉండదు, ఊరవతల ఉంటుర్రు, ఊరు నుడిచి వెళ్ళిపోయారు అని చాలా మాటలతోనే వీడియోలు బంద్ చేయడం జరిగింది. ఈరోజైతే ఈ ముచ్చటతో ఇంతతో ముగిస్తా. ఎందుకంటే సద్దుల బతుకమ్మ కాబట్టి బతుకమ్మ గురించి మాట్లాడుకుందాం. ఉన్న ఊరిని విడిచి బయటకు వెళ్ళి బతకడం చాలా కష్టం అండి. మీరు అనుకున్నంత ఈజీ ఏది కాదు. వీళ్ళు బయటకు వెళ్ళి బతుకుతుర్రు అని అనుకొని ఎంతో గొప్పగా ఉంటుర్రు, స్టైల్ చేస్తుర్రు, సోకులు చేస్తుర్రు అని మీరు అన్నంత మాత్రాన అక్కడేం జరగదు. అర్థమైందా? నేను ఏదో ప్రొఫెషనల్గా ఇది తీసుకున్నా కాబట్టి అంతే. ఇప్పుడు మనకి ఎన్ని బాధలు ఉన్నా ఎన్ని చేసినా తినక మానం. మన ప్రొఫెషనల్ అంటే బీడీలు చేసేటోళ్ళు బీడీలు చేస్తారు, కైకిలు పోయేటోళ్ళు కైకిలు పోతారు, ఏ పని చేసుకునే వాళ్ళు అది చేసుకుంటారు. నేను ప్రొఫెషనల్గా ఇది ఎంచుకున్నా కాబట్టి ఇదే చేయాలనుకున్నా. అది సోకులు చేస్తుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది అని కామెంటు చేస్తే నేనేం చేయలేను. దానికి ఎంతో కొంత యూట్యూబ్ తరపున సంపాదించాలనే నేను యూట్యూబ్లో వీడియోస్ చేయడం, రీల్స్ చేయడం, ఇదంతా చేయడం జరిగింది. కానీ మీరు అనుకున్నంత మాత్రాన ఏది కాదండి. ఇదైతే ఇది నిజం. మీరు ఏదేమనుకున్నా ఇదే నిజం, ఇదే సత్యం. మీరేమన్నా అనుకోండి. ఈ కానించి ముందు ముందు వీడియోస్ కంపల్సరీ వారానికి 2 వీడియోలన్నా వస్తాయి. కంపల్సరీ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఛానల్ కామెంట్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.
సపోర్ట్ చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నదో ఈ బతుకమ్మ పండక్కి కామెంట్ చేయండి. చూడండి పిల్లలు ఎంత ఆనందంగా, మనం కూడా చిన్నప్పుడు ఇలాగే అమ్మవారి చుట్టూ తిరుగుతూ ఇలా బతుకమ్మ పేర్చుకుంటూ ఉండేవాళ్ళమండి. చిన్నప్పటి రోజులు రావు, అప్పటి రోజులు అసలు తిరిగి రానే రావండి. అందుకోసం ఉన్నప్పుడే ఏదైనా కానీ ఎంజాయ్ చేయాలి, లేనప్పుడు వెతుకులాడితే ఏది రాదండి. అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. అనుభవించే వాళ్ళకి ఒక రకంగా తెలుస్తుంది, చూసే వాళ్ళకి ఒక రకంగా తెలుస్తుంది ఏదైనా కానీ. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సందడిగా, కంటి పువ్వులనే చంటి పాపలుగా, సీత జడ పూలే సిగ్గులుగా. ఓకే.
ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే, గోలుగు పువ్వులు మిలమిల విరిసే
బతుకమ్మ అత్త లైటింగ్ అలా.
ఇప్పుడు టబ్బులే చెత్త చదరే.
పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
రాలి అందరూ.
స్మైల్ గాడు.
అల్లల్లా నేరల్లా అల్లా నేరల్లా ఆగవె సెల్ల. ఇరుగోళ్ళు పొరుగోళ్ళు తోడుగా వస్తారే నీతో వల్ల.
నేనెరిగిన ఊరేగా అన్నో నన్నో ఏముందల్లా. తనాడ బిడ్డలను కాపాడుకోదా నింగి నేల. మా ఊరి చెట్టు పుట్ట మురిసింది పెద్ద గుట్ట, బతుకమ్మ ఆడుతుంటే పుడమంత పులకరింత.
ఫైనల్లీ బతుకమ్మ అయితే అంపేసి సాగనంపేసి వచ్చేసాము. అప్పుడు మా ఫోను కొంచెం స్విచ్ ఆఫ్ అయింది, ఆ వీడియో తీయలేకపోతున్నా. ఫైనల్లీ మా ఇంటికి వెళ్ళిపోతున్నాం తిరిగి. మా వీడియోస్ మీద మీ అభిప్రాయం ఏంటిదో కామెంట్ చేయండి. అలాగే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రతిరోజు చూడాలని కోరుకుంటూ నేను మీ మేఘన. ఎన్నో కష్టాలున్నా మా వీడియోస్ ఖచ్చితంగా తీస్తాము, మేమేంటో మీకు ప్రూవ్ చేస్తాము. ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. Bye bye, have a nice day.